హలో అండి, welcome to Telugu voice of Aparna YouTube channel. Thank you so much for all your support. మన ఛానల్లో చాలా రకాల స్టోరీస్ వింటూ ఉన్నారు కదా, ఇలాగే కనిష్క కబుర్లు ఛానల్లో కూడా రకరకాల స్టోరీస్ చెప్తున్నారండి. అపూర్వ చింతామణి కథలు తెలుగువారి సంపూర్ణ పెద్ద బాల శిక్ష ద్వితీయ భాగంలోని నీతి కథలను కంప్లీట్ చేసుకుని రీసెంట్ గానే పంచతంత్ర కథలను స్టార్ట్ చేశారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పిన్డ్ కమెంట్ లో వారి ఛానల్ లింక్ ని అవైలబుల్ గా ఉంచుతున్నాం. క్లిక్ చేసి తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈనాటి కథ దూరపు కొండలు, వలివేటి నాగచంద్రావతి గారి రచన. రైతు బజారు కూరగాయలమ్మి తట్టముందు వంకి బెండకాయల ముచ్చికలు ఒక్కొక్కటి విరిచి జాగ్రత్తగా లేతవి ఏరుతున్నాను. సోనా అన్న పిలుపుకి ఉలిక్కిపడ్డాను. ఎప్పుడో కాలేజీ రోజుల్నాటి స్నేహం స్వర్ణని ముద్దుగా సోనా అని మార్చినప్పటి ముచ్చట అది. ఇప్పుడు నన్నా పేరుతో పిలిచేదెవరబ్బా? సంభ్రమంగా తల తిప్పి చూశాను. 4 అడుగుల అవతల ఫ్రూట్ షాప్ దగ్గర్నుంచి చిరునవ్వుతో దగ్గరకొస్తోంది. లేతరంగు డిజైనర్ శారీ, కట్ చేసి భుజాలకు వదిలేసిన ఒత్తైన జుట్టు, కనబడి కనబడనట్టుగా బుగ్గలకు పెదాలకు వేసుకున్న రంగు, ఎంతో మోడ్రన్గా. అయితే మటుకు 5 ఏళ్లు కలిసిమెలిసి తిరిగిన నేస్తం కాస్త ఆకారం ఆహార్యం మారినంత మాత్రాన గుర్తుపట్టలేనా? నువ్వు, మీరు సంఘమిత్రగారు కదూ అంటూ వంగున్న దాన్ని సరిగ్గా నుంచొని తడబడుతూ అడిగాను. గారా గోంగూరా, నేను మిత్రనే, మీరు గీరు అంటూ దూరం పెంచకు అంది ఆమె ఆప్యాయంగా నా భుజం మీద చెయ్యి వేసి. అప్పటికి సందిగ్ధం పూర్తిగా వదిలింది నాకు. ఆ గారు నీకోసం కాదులే, నువ్వు కట్టుకున్న చీర ఖరీదుకి నీ అలంకారానికి అన్నాను మందహాసం చేస్తూ. పకపకా నవ్వింది మిత్ర. నీ చమత్కారం తగ్గలేదు సుమీ అంటూ, ఇదిగో అమ్మా మీరెంచుకున్న కూరగాయలు అరకేజీ తూగాయి తక్కెడ వంచి బెండకాయల్ని నా చేతిలో ఉన్న సంచిలో వేస్తూ అంది కూరగాయలమ్మి. తూచేటప్పుడు చూడలేదు అంటూ లోలోపల అనుకున్నాను కాస్త విచారంగా. సరే సరే, సంచి నిండిపోయింది, ఇక నీ కూరల బేరం అయిపోయినట్టేగా, పద పద మా ఇంటికి వెళదాం అంది మిత్ర. నా ప్రమేయమేమీ లేనట్టు నా చేతిలో కూరగాయల సంచిని లాక్కున్నట్టుగా తీసుకుంది. మా డ్రైవర్ తీసుకొస్తాడులే అని మా వెనకాలే పళ్లబుట్టతో వస్తున్న అతనికి అందించేసింది. మార్కెట్టు బయటకు వచ్చాక కూడా నా చెయ్యి వదిలిపెట్టలేదు మిత్ర. ఇంటి దగ్గర బాబు ఉన్నాడు, అత్తమ్మ నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది అని నేను అభ్యంతరం చెప్పబోయినా వినిపించుకోలేదు. ఎన్నాళ్లకో కలుసుకున్నాం, నిన్ను వదలాలనిపించటం లేదు, ఒక్క గంటలో పంపించేస్తాను నిన్ను అని బలవంతంగా కారెక్కించింది. మరీ బెట్టు చెయ్యాలనిపించలేదు నాక్కూడా. ఎందుకంటే సాదాసీదా మధ్యతరగతి ఆడపిల్ల తను కూడా. ఫైనుతో ఫీజు కట్టేవాళ్లం, ఖరీదు తక్కువ చుడీదార్లు వేసుకునేవాళ్లం, కిక్కిరిసిన సిటీ బస్సుల్లో నిలబడి కాలేజీకి వెళ్లేవాళ్లం. అలాంటిది నేనేమో ఎక్కడి వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఇప్పటికీ ఆ కింది వరుసలోనే ఉండిపోయాను. తను మాత్రం కారు, డ్రైవరు అంత ఎత్తుకు ఎలా వెళ్ళగలిగిందో తెలుసుకోవాలన్న కుతూహలం ఉండదా నాకు మరి? కారు ముందుకు పరిగెడుతోంటే మేం వెనక్కు తిరిగి గత కాలం నాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాం. కాలేజీలో శుభ, నేను, మిత్ర, గౌతమి మేం నలుగురం మంచి స్నేహితులం. అడ్మిట్ అయిన దగ్గర్నుంచి కాలేజీ వదిలే పర్యంతం 5 ఏళ్లపాటు నిరాటంకంగా కొనసాగిన దోస్తీ మాది. అందుకు మా కామన్ ఐడెంటిటీ మేమంతా మధ్యతరగతి వాళ్ళం కావటమే ముఖ్య కారణమనుకుంటాను. కలిసి క్యాంటీన్కి వెళ్లేవాళ్లం, కలిసే లైబ్రరీకి వెళ్లేవాళ్లం, పరీక్షల ముందు కలిసి కంబైన్డ్ స్టడీస్ చేసేవాళ్లం. కాలేజీ నుంచి వచ్చేటప్పుడు బస్ కోసం స్టాప్లో ఎదురుచూస్తూ మాటల్లో పడి 2-3 బస్సులు మిస్ చేసేవాళ్లం. ఎంత మధురమైన రోజులవి. చీకు చింత లేవు, అణిచేసే బాధ్యతలు లేవు, కట్టిపడేసే బాదరబందీలు లేవు. ఆ పైన అందమైన కలలు కనే వయసు కూడా తోడయిందయ్యే. భవిష్యత్తు మీద గొప్ప గొప్ప ఆశలు, మా ఊహలు, కట్టుకునే గాలిమేడలు, ఒకళ్ళకొకళ్ళం ఏ సంకోచమూ లేకుండా హాయిగా సిగ్గుపడకుండా ఏ దాపరికమూ లేకుండా చెప్పేసుకునేవాళ్లం. వైట్ కోట్, సెతస్కోపు చూస్తే చాలు మైమరిచిపోయేది గౌతమి. తను ఎలాగైనా ఎంబీబీఎస్ చదవాలి, ఎంఎస్ఓ ఇంకా ఆ పైనో చదువుకున్న ఇంకో డాక్టర్ని పెళ్లాడాలి, సొంతంగా పెద్ద హాస్పిటల్ తెరవాలి. ఆ హాస్పిటల్ వరండాలో తను అతను వైట్ కోట్ వేసుకుని చేత్తో సెతస్కోప్ పట్టుకుని హుందాగా నడిచి వెళుతుంటే అక్కడున్న రోగులు, వాళ్ల బంధువులు వినయంగా నమస్కారాలు చేయాలి. అది గౌతమి స్వప్నం. ఈ కలకే నగిషీలు చెక్కి రకరకాల అలంకారాలద్ది మా చెవులు హోరెత్తిస్తుండేది. శుభ తండ్రైతే ఒక పోస్ట్ మ్యాన్, ఆయనకో చెల్లెలు, అమెరికాలో స్థిరపడిన ఆ చెల్లెలుకో కొడుకు. ఈ ఇండియాకి ఆ అమెరికాకి వారిది వాళ్ల తాతగారు. ఆయనే కూతురిని మనవరాల్ని ఒప్పించి ఈ మనవరాలి భవిష్యత్తు వడ్డించిన విస్తరి చేశాట. డిగ్రీని పూర్తి చేయటమేమిటి, బావని పెళ్లాడి అమెరికాకి ఎగిరిపోవటమే అనేది శోభ. సమయం దొరికితే చాలు అది అమెరికా గురించి కబుర్లే కబుర్లు. ఎంత అదృష్టవంతురాలో అని తను చూడకుండా నిట్టూర్చేవాళ్లం. ఈ మిత్రకి ఏ లక్ష్యమూ సాధించాలన్న పట్టుదల లేదు. ఏ కష్టమూ లేకుండా వరుణ్ణి కుదిర్చిపెట్టే తాతలేడు. కాని తన అదృష్టం మీద గొప్ప నమ్మకం మాత్రం ఉండేది. చిన్నప్పుడు తన చెయ్యి చూసి ఓ పేరొందిన జ్యోతిష్యుడు చెప్పాట, ఈ పిల్ల మహర్జాతకురాలు అని. ఆ మాట మీద గొప్ప గురి మిత్రకి. కాని ఆ జోస్యం మీద ఏమోలో తనకే సందేహం మిగులుందేమోనని మా అనుమానం. తన అదృష్టానికి డోకా లేదని చెబుతూనే ఏ కోయదొర కనపడినా చెయ్యి చూపించేది. చిలక జోష్యం కూడా చెప్పించుకునేది. ఇంకా బలం కోసం కావును మంగళవారం ఆంజనేయుడి గుడికి, శనివారం వెంకన్న ఆలయానికి వెళ్లి ప్రదక్షిణాలు చేస్తుండేది. దాని పర్సులో అనేక దేవుళ్లవి, గుబురు జుట్టున్న బాబాలవి, పెద్ద బొట్టున్న అమ్మలవి ఎన్ని ఫోటోలుండేవని అప్పట్లో ఆ వెర్రిబాగులతనానికి దాని వెనకాల తెగ నవ్వుకునేవాళ్లం. కాని ఇప్పుడు ఈ మిత్రని చూస్తే ఆ నవ్వుకున్న మేమే వెర్రివాళ్లమనిపిస్తోంది. శుభా గౌతమి ఎక్కడున్నారో నీకు తెలియదు కదూ అంటుంది మిత్ర.
ఎలా తెలుస్తుంది? నా డిగ్రీ పూర్తి కావటం, మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ రావటం ఒక్కసారే జరిగాయి. దాదాపు ఒరిస్సాకు దగ్గరగా వెళ్ళిపోయాం. ఓ 5-6 నెలలు ఫోన్ టచ్లో ఉంటుండేవాళ్లం. ఆ తరువాత మెల్లమెల్లగా వాళ్ళెవరో నేనెవరో అన్నట్టుగా అయిపోయింది. గౌతమికి ఎంసెట్లో ర్యాంక్ రాలేదు. మాతో పాటు డిగ్రీ చేయక తప్పలేదు తనకి. అంతవరకే నాకు తెలుసును. అయితేనేం, తను ఆ తర్వాత ఓ డాక్టర్ని పెళ్లాడిందట. శుభ అన్నట్టుగానే అమెరికా వెళ్ళిపోయిందట అని చెబుతోంది మిత్ర. అందరూ వాళ్ళు కోరుకున్నవన్నీ, కావాలనుకున్నవన్నీ సంపాదించుకున్నారన్నమాట. నేనే అంటుండగా కారు స్లో అయింది. వాచ్మెన్ తెరిచిన పెద్ద గేటులోంచి అటూ ఇటూ ఆకుపచ్చని సైనికుల్లా అటెన్షన్లో నుంచున్న అశోక వృక్షాల బాట మీంచి ఇంటి ముందు కారిడార్లోకి వచ్చి ఆగింది కారు. డ్రైవర్ డోర్ తెరిచి పట్టుకుంటే హుందాగా కారు దిగి, ఇదే మా ఇల్లు, దిగు అని నన్ను ఆహ్వానించింది మిత్ర. సిటీ హడావడికి కాస్త దూరంగా ఉన్న ఈ పాష్ కాలనీలో పెద్ద పెద్ద ఆఫీసర్లు, గొప్ప గొప్ప ధనవంతులు నివాసముంటున్నారని వినడమే గాని చూడటం ఇదే మొదలు. ఇల్లా ఇది? అధునాతనంగా కట్టిన పెద్ద బంగ్లా, భవనం చుట్టూరా ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షిస్తున్న, సంరక్షిస్తున్నట్టు అందమైన గార్డెను, సింహద్వారం ముందు పాలరాయి పరిచిన విశాలమైన వరండా. ఆ వరండాలోనే ఓ పక్కన గొలుసుకి కట్టేసి ఉంది ఓ ఆల్బేషియన్. నన్ను చూసి లేచి అరవబోయి మిత్రని చూసి శాంతించింది. ఇది సామ్రాట్, మా వారి ప్రాణం అంది మిత్ర చిరునవ్వుతో. కారొచ్చిన శబ్దానికి గాను మధ్య వయసులో ఉన్న ఒక ఆవిడ తలుపు తీసి మర్యాదగా చిరునవ్వు నవ్వింది. సీతమ్మగారు మాకు వంట అది చేసి పెడుతుంటారు అని పరిచయం చేసింది మిత్ర. లోపలికి వెళ్ళాం. సీతమ్మగారు, నా ప్రాణ స్నేహితురాలు తను. మంచి టిఫిన్ ఏదైనా వేడివేడిగా చప్పున చేసుకురండి. వద్దు వద్దని నేనెంత వారిస్తున్నా వినిపించుకోకుండా శర్మాయించింది. నన్ను బలవంతాన సోఫాలో కూలేసి తను వెళ్లి 2 కోకోకోలా టిన్నులు పట్టుకొచ్చింది. నాకొకటి అందించి పక్కన కూర్చుంది. ఆ మాట ఈ మాట చెబుతూ తన భర్త ఓ ప్రముఖ వ్యాపారవేత్తట. వారసత్వంగా సంక్రమించిన చిన్న బిజినెస్నే తన సామర్థ్యంతో అతి తొందరలో నలుగురు ఔరా అనుకునేట్టుగా అభివృద్ధి చేశారట. ఈ సిటీలోనే 5-6 ప్రాంతాల్లో వాళ్ల షోరూంలున్నాయట. మేం కొత్తగా రాబట్టి కాని ఇక్కడ ఆయన పేరు తెలియని వారుండరట. ఘనుడైన భర్త గురించి గర్వంగా చెప్పుకోవడం భార్యకి ఇష్టంగానే ఉంటుంది మరి. మా ఆయన గురించి నేనేం చెప్పుకోగలను? పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన ఓ మారుమూల ఇంజనీరింగ్ కాలేజీల్లో అత్యవసర మార్కులతో డిగ్రీ తీసుకుని ఓ పేరు ఊరు లేని కంపెనీలో ఏఈగా జాబ్ చేస్తున్నాడనా? వాళ్ళిచ్చే 20,000 మహాభాగ్యమనుకుంటున్నామనా? సిగ్గు సిగ్గు. తలెత్తబోతున్న జలసిని మందహాసం మాటున దాచేసి కోలా సిప్ చేస్తూ చుట్టూ చూశాను. చాలా పెద్ద హాలది. కార్నర్స్లో ఫ్లవర్ స్టాండ్లు, గోడలు కానించి రోజ్వుడ్ టేబుల్స్, వాటి మీద షోపీస్లు, ఓ మూల అక్వేరియం, గోడలకి అక్కడక్కడా ఆయిల్ పెయింటింగ్స్, సీలింగ్కి షాండ్లేయర్లు, మొత్తం మీద హాల్ ఓ కళాఖండంలా ఉంది. చాలా బావుంది అని అనేశాను అప్రయత్నంగా. అంతా మా వారి సెలక్షన్ అండ్ కలెక్షన్. ఉండేది ఇద్దరమే అయినా వీటికోసమే ఇంత పెద్ద ఇల్లు కట్టించుకున్నాం. దా నీకిల్లంతా చూపిస్తా అంటూ ఉత్సాహంగా లేచింది మిత్ర. ఈలోపు సీతమ్మగారి పని కూడా అయిపోతుంది అంటూ నాకు చెయ్యి అందించింది. ఇంకేం గొప్పలు చూపించుకుంటుందో, తప్పుతుందా కాస్తంత దుగ్ధగా అనుకుంటూనే వెంట నడిచాను. అబ్బా, ఎన్ని గదులో! 4 పడగ్గదులు, హోమ్ థియేటర్ పెట్టిన పెద్ద గదొకటి, ఊరంత డైనింగ్ రూము, మైదానమంత వంటిల్లు, పూజకో గది. మా వారికి ఇరుకు ఇరుకుగా ఉండడం అస్సలు నచ్చదోయ్. బాత్రూం కూడా హాలంత ఉండాలంటారు. మామూలుగా చెప్పినట్టే ఉంది. నాకు మాత్రం డబ్బా సరిగా చెప్పినట్టే వినిపించింది. ఒక్కటొక్కటిగా తిప్పి చూపిస్తూ వాటిల్లో అమర్చిన, అలంకరించిన వస్తువుల ప్రత్యేకతని, ప్రాముఖ్యతని, ఆధునికతని వివరించి వివరించి చెబుతుంది నాకు. ఇవి ఫ్రెంచ్ విండోస్, పాత మోడలే కానీ ఎంత దర్జాగా ఉన్నాయో చూసావా? ఈ కర్టెన్ క్లాత్ ముంబై నుంచి తెప్పించాం. ఈ రోజ్వుడ్ కార్డ్స్ రాజస్థాన్ నుంచి కార్పెంటర్ని పిలిపించి చేయించారు. ఈ డ్రెస్సింగ్ టేబుల్సు, ఆ బట్టల అల్మరాలు, మిగతా ఫర్నిచరు అన్నీ వాళ్ళు చేసినవే. ఆ నగిషీలు అవి మన వైపు వాళ్ళకి ఈ నైపుణ్యం రాదంటారాయన. ఇవే కాదు, తన భర్తగారు ఏవి కొన్నా అపురూపంగా ఉండాల్సిందేనట. ఆ మిర్రర్లు, కర్టెన్లు, మంచాల మీద బెడ్షీట్లు, చివరికి డోర్ మ్యాట్లు కూడా నెట్లో వెతికి వెతికి ఇండియావి నచ్చకపోతే ఫారెన్ నుంచైనా తెప్పించేస్తారట కానీ రాజీ పడరట. బజార్లోకి కొత్తగా ఆకర్షణగా ఏవి కనపడ్డా ఇంట్లో ఉండాల్సిందే అనుకో. అక్కడ్లేని మొగుణ్ణి తలుచుకుని ఆరాధనగా కళ్ళు మెరిపిస్తోంది మిత్ర. నిట్టూర్చాను. ఇవన్నీ చూస్తుంటే అతగాడి టేస్టుని మెచ్చుకోకుండా ఉండలేం. చివరికి వంటిల్లు, ఆ మాడ్యులర్ కిచెన్ సెంటర్ ప్లాట్ఫామ్ ఎంత గొప్పగా, ఎంత సదుపాయంగా ఉందో. నిజంగా ఇల్లాలికి వరప్రసాదంలా ఉందా కిచెన్. అయినా మిత్రకి వంటగదిలో అడుగుపెట్టే అవసరం ఏముందిలే. దేనికైనా పెట్టి పుట్టాలి. మా ఆయన ఉన్నాడు, తను వేసుకునే చెప్పులు కూడా సరైన సైజు తెచ్చుకోలేడు. ఇవి మీ కాళ్ళకి నప్పవండి అని నేను చెప్పాలి. కర్మ. తనకున్న వందలాది చీరల్ని, ఫ్యాషన్ జ్యువెలరీని చూపిస్తూ సంపాదించడం కాదు, అనుభవించడం నేర్చుకోవాలంటారు మావారు అని మురిపెంగా అంటోంది మిత్ర. మాకా బాధ లేదు, ఎందుకంటే అసలు సంపాదించడమే చేత కాదు మాకు. ఏమిటి, 6 ఏళ్లకి ఇద్దరు పిల్లలా? Too bad. హుషారైన వయసంతా వాళ్ళు పెట్టే చికాకులతో చేతులారా వృధా చేసుకోవటమేగా. మేం చూడు ఎన్ని బ్యూటిఫుల్ ప్రాంతాల్లో ఎంజాయ్ చేసి వచ్చామో అంటుంది మిత్ర పెద్ద ఆల్బమ్ ఒకటి ముందు పడేసి. అవన్నీ చూస్తుంటే, ఆ మాటలు వింటుంటే బతుకులోని మాధుర్యాన్ని పోగొట్టుకున్నట్టు, ఎంత వెతుకుతున్నా ఇక దొరకదన్నట్టు నిస్పృహ, నిరాశ.
ఇప్పుడు ఈ మిత్ర పొందినవన్నీ ఒకనాడు నేను కావాలనుకున్నవి, అలవోకగా అందుకోగలననుకున్నవి. అవును, నాకేం తక్కువ, అందాల భరిణని, బంగారు బొమ్మని, కాలేజీ బ్యూటీని, చదువులో యావరేజ్ అయితేనేమి, అసలైన నా క్వాలిఫికేషన్ నా అందమే. నాకున్న సౌందర్యానికి ఏ మాజీ జమీందారు ముద్దులు మనవడో, ఏ బిజినెస్ మ్యాగ్నెట్ గారాల పుత్రుడో నన్ను చూసి కలవరించి వెంట తిరిగి నన్ను చేపడతాడని ఎదురుచూసిన దాన్ని. అచ్చమలానే నౌకర్లు చాకర్లతో సేవలు చేయించుకుంటూ మహారాణిలా కారులో తిరగాల్సిన దాన్ని. నా రాత బావుండక కన్న కలలన్నీ కలలైపోయి ఇలా అత్యసర బతుక్కి బలైపోయాను. ఇంకొకరిని చూసి అసూయపడే దుస్థితికి దిగజారిపోయాను. ఇంటికి ఎలా వచ్చానో తెలియదు. తలుపు తీసి అత్తమ్మని చూస్తే చెడ్డ చిరాకు అనిపించింది. ఇంత ఆలస్యమైందేమే అని ఆవిడంటుంటే చిర్రెత్తుకొచ్చింది. ఇంట్లో అత్తగారా? అబ్బా, ఎలా భరిస్తున్నావే, మేం మా పేరెంట్స్కి డబ్బులు పంపించేస్తాం, వాళ్ళకా మాత్రం సహాయం చేస్తే చాలు అంటారాయన అన్న మిత్ర మాటలే గుర్తొచ్చాయి. తప్పటడుగులు వేసుకుంటూ వచ్చి కాళ్లు చుట్టేశాడు చిన్ను. విసుగ్గా విదిలించేశాను. రాగం తీస్తున్న వాణ్ణెత్తుకుంటూ ఏమైందే నీకు అంటూ ఆశ్చర్యపడ్డారత్తమ్మ. నా శ్రాద్ధమైంది అంటూ చిరాకు పడ్డాను. కోపం, నా మీద నాకే కోపం, అస్థిమితం, అతలాకుతలం, అంతా కక్షగట్టి నన్ను మోసం చేశారనిపిస్తోంది. పెళ్లి పెళ్ళంటూ నాన్నని ఊదరగొట్టేసిన అమ్మ, ఇంజనీర్ అనగానే ఇంకేముంది అమెరికా ప్రెసిడెంట్ అన్నట్టుగా సంబరపడిపోయిన నాన్న, తగినవాణ్ణేనా అని ఆలోచించకుండా తగుదునమ్మా అని తాళి కట్టేసిన ఈ మహానుభావుడు. అంతా అంతా నాకు శత్రువులే అనిపిస్తోంది. సాయంత్రం బబ్లుగాణ్ణి వాయగొట్టాను. స్కూల్లో బట్టలు మాపుకొచ్చాడని, టీలో అల్లం వేయలేదా అన్నందుకు మా ఆయన మీద విరుచుకుపడ్డాను. ఇష్టమొచ్చిందల్లా చేసి పెట్టడానికి వంట మనుషులు లేరిక్కడ అంటూ రంకెలేశాను. స్వర్ణ మనసేం బాలేనట్టుందమ్మా, తనకేం పని చెప్పకు అని ఆయన. మరే ఒళ్ళు పసిచెడినట్టుంది, పిచ్చిమోహం, ఎప్పుడు చూడు చేసింది చేసినట్టే ఉంటుంది విశ్రాంతి తీసుకోకుండా అని అత్తమ్మ సానుభూతి చూపించేశారు. పిల్లల్ని సముదాయించేశారు. నాకది కూడా నచ్చలేదు. వీళ్ళెందుకు పోట్లాడరు, అప్పుడైతే కసితీరా నేను అరుద్దును కదా అని అనిపించింది. 4 రోజుల దాకా కల్లోల సముద్రంలానే ఉంది మనసు. ఇంట్లో కూరలైపోయాయమ్మా స్వర్ణ అన్నారత్తమ్మ కొంచెం జంకుతున్నట్టు. నా వల్ల కాదిప్పుడు అని కసురుకుందామనుకున్నాను. కాని బయటకు వెడితేనన్నా కాస్త తెరపిగా ఉంటుందనిపించి సంచి తీసుకుని బయలుదేరాను. ఎంట్రన్స్లోనే ఎదురుపడింది సీతమ్మగారు. బావున్నారా అంటూ పలకరించింది నవ్వుతూ. బావున్నాను, మిత్ర ఏం చేస్తుంది అని క్యాజువల్గా అడిగాను. హాయిగా పర్సు నిండా డబ్బులు వేసుకుని ఏ షాపింగ్కో వెళ్ళుంటుంది అని దుగ్ధగా అనుకుంటూ. ఏం చేస్తుందమ్మా, మూలుగుతూ పడుకుంది. ఆ మాయదారివాడు వచ్చిపోయాడుగా ఒళ్లంతా హోనం చేసి అంటోంది సీతమ్మగారు మొహం అదోలా పెట్టి. స్టన్నయ్యాను. ఏమంటోందివిడ? వచ్చిపోయే వాళ్ళకి అడ్డం లేకుండా కాస్త పక్కగా వెళ్ళాం. మీకు తెలీదమ్మా, అతగాడు వచ్చినప్పుడల్లా ఇంతే, తెగ తాగుతాడు, పిచ్చి కుక్కలా ఇల్లంతా కంగాళి చేస్తాడు. ఉన్న ఆ 4 రోజులు ఆవిడ ఒళ్లంతా చితక్కొట్టిపోతాడు రాక్షసుడు అన్నదావిడ మొహం ఏహ్యంగా పెట్టి. హారి భగవంతుడా, నేను వింటున్నది నిజమేనా? 4 రోజులా? మరి మిగతా రోజులో అని నాలిక మీద తడి ఆరిపోతుండగా అడిగాను. అసలే నాకు కొట్టే మగాళ్ళంటే చాలా భయం. అయ్యోరామా, మీకు తెలీదా? అసలు సంసారం వేరే ఉందిగా. బిడ్డా పాప అక్కడా, తాగి తందనాలాడ్డము, సరదాలు తీర్చుకోవటము ఇక్కడ. ఎలా పడిందో ఈ త్రాష్టుడి వల్లో. పాపం మంచి కుటుంబం నుంచే వచ్చిందనుకుంటా. మరి పెళ్ళి అది అంటూ నా అనుమానం వ్యక్తం చేశాను. ఆ ఓ పసుపు కొమ్ము కట్టే ఉంటాడు. ఎందుకది? ఆ నగలు చీరలు చూసుకుని మురిసిపోతున్నట్టు నటించడానికే తప్ప ఓ బిడ్డ కలిగే యోగం లేదు. ఓ చుట్టం పక్కం వచ్చి పలకరించే ఆస్కారం లేదు. కొందరి బతుకులు ఇంతేనమ్మా, మోడుల్లా. అదిగో ఆ కాగితం పూలల్లే. మిగతా మాటలేమీ నాకు వినిపించలేదు. గిరుక్కున వెనక్కి తిరిగాను. బుద్ధుందా నాకు? ఇదా నాకు దక్కలేదని బాధపడ్డానింతవరకు. పశ్చాత్తాపంతో ముడుచుకుపోతోంది మనసు. నా కోపతాపాల్లో సైతం నన్నర్థం చేసుకునే భర్త, ముత్యాల్లాంటి బిడ్డలు, ఆదరించే అత్తగారు, నా ఇల్లంతా స్వర్గం. ఈ మాత్రం తెలియలేదేం నాకు? ఖాళీ సంచితో వచ్చిన నన్ను అదేమిటే అని అడుగుతున్న అత్తమ్మను చేతులతో చుట్టేసి భుజం మీద చుబుకమాంచాను అభిమానంగా. ఉయ్యాలలో నిద్రపోతున్న చిన్నూని గబుక్కున లేపి అమాంతం పైకెగరేసి పట్టుకున్నాను. బేరమంటున్న వాణ్ణి నా చేతుల్లోకి లాక్కుని పిచ్చిగాని పట్టిందా ఏమే అని నా చేష్టలకి విస్తుపోతూ అంటున్నారత్తమ్మ కోపంగా. పట్టలేదు, పట్టింది వదిలింది అన్నాను కన్నీళ్లు ఉబుకుతోంటే.